అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృప మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండి నడిపిస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. ఈరోజు మనందరం క్షేమంగా ఉన్నాం. అయితే ఈ క్షేమం అనే పదం మన పక్కనున్న వాళ్ళకి, మన పక్క వీధిలో వాళ్ళకే, మన పక్కింట్లో వాళ్ళకో, లేదంటే మన పక్క రాష్ట్రం వాళ్ళకో, మన పక్క దేశం వాళ్ళకో ఈ క్షేమం అనే పదం చాలా దూరంగా ఉందేమో. దానికి కారణాలు అవి ఇవి అని మనం ఏమీ చెప్పలేం, చాలా కారణాలు ఉండొచ్చు. అయితే రకరకాల పరిస్థితుల మధ్య ప్రపంచం వెళ్ళిపోతుంది, సాగిపోతూ ఉంది. జీవితాన్ని సాగించుకోవాలి కదా, వెళ్ళిపోతూ ఉంది. అందులో భాగంగానే మనందరికీ తెలుసు, గత రెండు మూడు రోజులుగా మనం వింటున్నాం కేరళ రాష్ట్రంలో వరదలు, ఆ వరదల బేభత్సం, కొండ చర్యలు విరిగి పడిపోవడం, vayanad ప్రాంతంలో కొండ చర్యలు విరిగి పడిపోవడం ఎంత అంటే ఈ వరద ఎంత బీభత్సాన్ని సృష్టించిందో మీకు కూడా తెలుసు. అవి మీరు విన్నారా ఆ వార్తలు? ఆ బురదలో చిక్కుకెళ్ళిపోయి ఆ మట్టి పెళ్ళల కింద ఎన్నో మృతదేహాలు, వాటి కోసం బంధువుల ఆర్తనాదాలు. పక్క రాష్ట్రాల నుంచి వచ్చారట, పశ్చిమ బెంగాల్ ఇలాంటి ప్రాంతాల నుంచి అక్కడికి ఎవరో కార్మికులు వచ్చారు పని చేసుకుని బతుకుదామని. వాళ్ళు కూడా శవాల్లాగా కొట్టుకెళ్ళిపోతుంటే వాళ్ళ ఆచూకీ కూడా తెలియకపోతుంటే, సుమారు ఆరు వందల మంది కార్మికుల ఆచూకీ కూడా తెలియట్లేదు అని అంటున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల ఆక్రందన ఎలా ఉంటుందో చూడండి. ఆరు వందల మంది కార్మికులు గల్లంత అయిపోతే ఆరు వందల మంది ఇళ్లల్లో వాళ్ళ భార్య బిడ్డలు ఎంత యాతన, ఎంత టెన్షన్ ఫీల్ అవుతూ ఎంత బాధ అనుభవిస్తూ ఉంటారో సాటి మనిషిగా ఒక్కసారి మనం మానవత్వంతో ఆలోచిద్దాం. సో ఇలాంటి పరిస్థితుల మధ్య కొందరు లేచి అంటారు, ఇది కేరళ రాష్ట్రానికి దేవుడి శాపం అంటారు. అలా అలా కూడా మాట్లాడుతున్నారు, ఇది కేరళ రాష్ట్రానికి దేవుడి శాపం. ఎందుకంటే ఆల్రెడీ న్యూస్ ఫాలో వాళ్ళు అయితే మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో కేరళలో భయంకరమైన వరదలు వచ్చాయట. అంటే చాలా బీభత్సంగా అక్కడ సేమ్ ఇప్పట్లానే అక్కడ ప్రజలకి చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఎదురైంది, చాలా నష్టపోయింది కేరళ. అయితే ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. చాలామంది ఎంతో యాతన అనుభవిస్తున్నారు, సరైన టైంకి తిండి లేదు, ఉండడానికి ఆశ్రయాలు కోల్పోయారు. అందరూ ఒకే చోట ఒక శరణార్థి శిబిరాల్లోకి వెళ్ళి కిక్కిరిసిపోయిన గదుల్లో ఉండడం, చాలా గొప్ప స్థితిలో ఉన్నవాళ్ళు అందరితో పాటు కలిసి ఉండడం. ఇప్పుడు ఇంకా అదేం లేదు కదా, ఎలాంటి భేదాలు తారతమ్యాలు లేకుండా బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతకటం, అది చాలా సాహసమే అంటాను నేను. చాలా ఇబ్బందికర పరిస్థితి. అయితే సాటి భారతీయులుగా, మానవత్వం కలిగిన వాళ్ళగా మనం ఆలోచించాల్సినవి చాలా విషయాలు ఉన్నాయి. ఇలాంటి విపరీత పరిస్థితుల మధ్య వాళ్ళకి సహాయం చేయండి అని చాలా మంది పిలుపునిస్తూ ఉన్నారు. మేబీ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ప్రకారంగా అక్కడ ప్రభుత్వం కూడా చాలా తొందరగానే స్పందించింది అని నేను విన్నాను. పినరయి విజయన్ గారు, సీఎం గారు, అలాగే పిఎం నరేంద్ర మోడీ గారు, ఇంకా చాలా స్టేట్ పోలీస్ కానీ, అక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులు కానీ, అలాగే సైనిక దళాలు, ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అడ్డుపడతారు కదా సైనిక దళాలు, వీళ్ళంతా కష్టపడి అక్కడున్న పరిస్థితిని మెరుగుపరచడానికి చాలా వరకు ప్రయత్నిస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు. ఒక్కటి మాత్రం నేను ఆలోచించాను, దేవుడు ప్రకృతిని నడిపిస్తున్నారు, దేవుడు సర్వసృష్టికి అధిపతి, నమ్మాలి ఖచ్చితంగా. నమ్మే వాళ్ళు అంటే ఆస్తికులైన వాళ్ళందరూ ఈ మాట నమ్ముతారు. కొంతమంది దేవుళ్ళ ఏం లేదు, సృష్టి దాని అంతటా అదే పుట్టేసింది, దాని అంతటా అదే నడుస్తుంది అని చెప్పేసి మాట్లాడే వాళ్ళు ఉంటారు. అయితే ఆ ఆస్తికులైన వాళ్ళందరూ ఖచ్చితంగా నమ్మి తీరేది ఏంటంటే దేవుడు సృష్టిని నడిపిస్తున్నాడు. బైబిల్ కూడా అదే చెప్పింది, దేవుని కట్టడలకు లోబడుతుంది ప్రకృతి అని. మరి ఇలాంటివి ఎందుకు వస్తాయి అంటే దేవుడు శపిస్తున్నాడా? గాడ్స్ ఓన్ కంట్రీ అని దీనికి పేరుందట. కేరళ అంటే చాలా అద్భుతమైన రాష్ట్రం. ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది చాలా మందికి, అందులో నేను కూడా ఉన్నాను. ఒక్కసారైనా కేరళ వెళ్ళి అక్కడున్న ప్రకృతి దృశ్యాలు, ప్రకృతి రమణీయమైన అందాలను ఆస్వాదించాలి అని అనిపిస్తూ ఉంటుంది నాకు. నా చిన్నప్పటి నుంచి నాకు కేరళ ఫొటోస్ చూసినప్పుడల్లా నాకు కోరిక. కానీ ఈరోజు అదే కేరళని అలాగా బురదమయంగా అందరి హాహాకారాలతో బాధాకరమైన పరిస్థితుల మధ్య దాన్ని అలా చూడాలంటే నాకు మనసు ఒప్పలేదు. నిన్నటి నుంచి చాలా బాధగా అనిపించింది. మోకరించి తండ్రిని నా వంతు నేను ప్రార్థించాను. మీలో కూడా చాలా మంది బాధపడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ప్రార్థన అనేది అతి గొప్ప సహాయం. దూరంగా ఉన్న వాళ్ళు, మనం వాళ్ళని కలుసుకోలేం, వాళ్ళతో మాట్లాడలేం, వాళ్ళని చూడలేం, కానీ వాళ్ళ కోసం నువ్వు చేసే విలువైన సహాయం ఏదైనా ఉందా అంటే అది ప్రార్థన. Because నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు, దేవునితో నువ్వు ఒక యాక్సెస్ కలిగి ఉన్నావు. అంటే ఇప్పుడు మీకు వెంటనే ఒక క్వశ్చన్ రావచ్చు, దేవుడికి తెలుసు కదా, ఇలాంటివి ఎందుకు ఎలా చేస్తాడు? చాలామంది ఇలాంటి క్వశ్చన్స్ రేస్ చేసుకుని విశ్వాసంలోంచి తప్పిపోయే వాళ్ళు ఉంటారు. విశ్వాసం అంటే దేవుడు ఉన్నాడు అనే ఒక విలువైన, స్వచ్ఛమైన, ఒక ప్రశస్తమైన భావన, అందులోంచి తప్పుకెళ్ళిపోతారు. కానీ ఒకటి నన్ను అడగనివ్వండి, అంతా హాయిగా, చక్కగా, కుదురుగా, నిమ్మళంగా జీవితం వెళ్ళేటప్పుడు దేవుడు నాకు ఎందుకు ఈ బ్లెస్సింగ్స్ ఇచ్చాడు, లేదా నాకు ఎందుకు ఇంత ప్లెజర్ ఇచ్చాడు? నేను మతాలకు అతీతంగా మాట్లాడుతున్నా, ఎందుకు నాకు ఇంత ప్లెజర్ ఇచ్చాడు, నేను ఇంత హ్యాపీగా ఎలా ఎంజాయ్ చేయగలుగుతున్నాను అని ఏ ఒక్కరు కూడా దేవుణ్ణి <clears throat> praise చేసిన వాళ్ళు ఉండరు కదా. ఏదైనా ఒక చిన్న విషయం జరిగితే, ఏదైనా ఒక అనుకోని విధంగా అనుకోని సంఘటన జరిగితే మాత్రం దేవుణ్ణి బ్లేమ్ చేస్తారు. ప్రియమైన దేవుని జనాంగమా, నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను నేను. ప్రకృతిలో ఉన్నామండి మనం, సహజ సిద్ధంగా ఉంటాయి చాలా విషయాలు. ప్రకృతిలో కొన్ని సహజంగా జరుగుతూ ఉంటాయి, కొన్ని వైపరీత్యాలు లేదా కొన్ని ప్రమాదాలు, ఇవన్నీ కూడా చెప్పి రావు, ఎవరికి చెప్పి రావు, అనుకోకుండానే జరుగుతాయి. అనుకోకుండా జరుగుతున్న వాటికి మానవులు ఎలా ప్రిపేర్ అయ్యి వాటిని ఎలా ఫేస్ చేయడానికి సిద్ధపడాలి. అసలు ఈ కేరళకి సంబంధించిన ఈ విషయాలను నేను నేను రెండు రోజుల నుంచి ఆలోచిస్తూ ఉన్నాను. ఎందుకు అసలు ఎందుకు ఇంత విపత్తు ఎందుకు జరుగుతుంది అని రెండు రోజుల నుంచి ఆలోచిస్తూ ఉంటే నాకు ఒక విషయం అర్థమైంది. నేను సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు నాకు ఒక వ్యక్తి కనిపించాడు, మాధవన్ ధనుంజయ్ గాడ్గిల్. మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తున్నప్పుడే మీరు గూగుల్లో ఆయన గురించి సెర్చ్ చేయొచ్చు. మాధవన్ ధనుంజయ్ గాడ్గిల్ ఈయన రెండు వేల పదవ సంవత్సరంలోనే ఒక నివేదికను సమర్పించారు ఆ కేరళ ప్రభుత్వానికి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక నివేదికను సమర్పించారు. ఆ నివేదికలో ఏముందో తెలుసా? ఇప్పుడు ఏ ఏ ప్రాంతాలైతే ఇప్పుడు వరద నీటిలో కొట్టుకుని వెళ్ళిపోతున్నాయో, వరద నీటిలో ఏ ఏ ప్రా ప్రాంతాలైతే బీభత్సమైన నష్టాన్ని చవిచూస్తున్నాయో, ఈ ప్రాంతాలన్నిటి గురించి ఆయన ముందే చెప్పారట. అంటే నాకంటే గొప్పగా ఈ జర్నలిస్టులు లేదంటే చాలా మంది అనలిస్టులు ఉన్నారు, యూట్యూబ్ బ్లాగర్స్ ఉన్నారు, చాలా చక్కగా విశ్లేషిస్తున్నారు చాలా మంది. అలాంటి వాళ్ళు ఇంకా బాగా చెప్తారేమో. కానీ నేను నేను గ్రహించిన, నేను అనలైజ్ చేసిన కొన్ని విషయాలను బట్టి నేను మీ ముందుకు ఈ విషయాలు తీసుకొస్తూ ఉన్నాను. అంటే దేవుడు ఏదో శపించేశాడు అంటే గాడ్స్ ఓన్ కంట్రీ కదా, మీ క్రైస్తవులే ఎక్కువ ఉన్నారు కదా, మరి దేవుడు ఎందుకు ఇలా శపించేశారు అని అన్నట్టు ఉంటారు. నిజమే, కేరళ అనేది అక్షరాస్యత ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రం. భారతదేశంలో అక్షరాస్యత అంటే ఎక్కువ మంది చదువుకునే పిల్లలు ఉన్న ఒక ప్లేస్ అన్నమాట. ఎక్కువ మంది చదువుకి ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాంటి ఒక ప్లేస్లో అక్షరాస్యత ఎక్కువ ఉంటుంది, అభివృద్ధి కూడా బాగానే ఉంటుంది అని విన్నాను నేను. నెక్స్ట్ కాలుష్యం తక్కువ ఉంటుంది అని కూడా విన్నాను. Whatever it may be, ఇలాంటి ఒక సిచ్యువేషన్ మధ్య క్రైస్తవుల శాతం కూడా ఎక్కువే, చర్చిలు కూడా ఎక్కువ, చాలా మంది చూడడానికి చర్చిలు చూడడానికి ప్రత్యేకించి వెళ్తూ ఉంటారట. సో ఇలాంటి పరిస్థితుల మధ్య అంటే ఇంత అద్భుతమైన ప్లస్ పాయింట్స్ చాలా ఉన్నాయి కదా. సో ఇంత ప్లస్ పాయింట్స్ ఎన్నో ఉన్నాయి, ఇన్ని అద్భుతమైన వనరులు ఉన్నాయి రాష్ట్రానికి, ఎందుకు ఇలాంటి ఒక గతి పట్టింది? ఇది కేవలం ఒక దేవుడి శాపమై ఉండొచ్చు అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఏమండి, మనం బ్రతికేది ఎక్కడా, మనం బ్రతికేది ఎలాంటి ప్రపంచంలో ఒక్కసారి ఆలోచించాలి కదా. దేవుడు ఒక మనిషిని పని కట్టుకుని శపించడానికి ఆయనకి ఏమన్నా మనిషి లాంటి బుద్ధి ఉందనుకుంటున్నారా? ఆయన విశాల దృక్పథం కలిగిన వాడు, చాలా పెద్ద మనసున్నవాడు. బట్ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వెనక మరి ఎవరి హస్తం ఉంది, ఇది కూడా మనం ఆలోచించాలి. దేవుడు మనిషికి ఈ భూమిని ఏలమని, దాన్ని ఫలింపచేసి నీ బ్రతుకుని ఫలింపజేసుకో అని చెప్పేసి అధికారం ఇచ్చేశాడు. ఏ జీవరాశికి లేనటువంటి పవర్స్ అన్ని కూడా మానవుడికి ఇచ్చాడు. ఈరోజు మానవ మేధస్సుతో అద్భుతాలు సృష్టిస్తున్నారు మనుషులు. కానీ విచారి విచారించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ మాధవన్ ధనుంజయ్ గాడ్గిల్ గారు రెండు వేల పదిలోనే ఒక నివేదిక సమర్పించారు. ఇందులో ఉన్నటువంటి విషయాలు పూర్తి నివేదికని మీరు గూగుల్లో సెర్చ్ చేసుకుని బ్రౌజ్ చేసుకుని చదవండి. అందులో ఉన్న విషయాలు కొన్ని వింటున్నప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. అంటే అప్పుడే ఆయన ఎటువంటి నివేదిక సమర్పించారంటే, ఈ కొండ ప్రాంతాలు, ఈ vayanad కానీ, నెక్స్ట్ ఇవి ఉన్నాయి కదా కొన్ని, ఈ ముండక్కై, తర్వాత కోరల్మాల, అట్టైమాల, సో ఇలా నూల్పుజ, ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఆ ప్లేసెస్కి మీరు వెళ్ళకండి, ఆ ప్లేసెస్కి అంటే ఆ ప్లేసెస్కి అంత తీవ్రతర నష్టం జరిగింది కాబట్టి ఆ ప్లేసెస్లో కూడా ఈ మొబైల్ డేటా నెక్స్ట్ ఇదంతా నిలిపివేయడం జరిగింది.
అంటే ప్రపంచంతో పెద్దగా దానికి సంబంధాలు తెగిపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ ప్లేసెస్ అంటే అవి చాలా అంటే ఒక సెన్సిటివిటీని కలిగి ఉన్నాయి ఈ కొండ ప్రాంతాలు. కాబట్టి వాటి విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే, ప్రత్యేకమైన వాటిగా వాటిని మీరు ప్రకటించకపోతే నష్టపోయే ప్రమాదం ఉంది అని ఆనాడే ఆయన నివేదికలో తెలిపారట. కానీ దాన్ని పట్టించుకోలేదు. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ vayanad ప్రజలు, ఆ కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి, ఆ ప్రజలకి కూడా అది ఎలా వెళ్ళిపోయిందంటే ఈ ఈ దీని ద్వారా మేము చాలా నష్టపోతాం, ఇది మాకు అక్కర్లేదు అని చెప్పేసి వాళ్ళే ఈ నివేదికలో ఉన్న విషయాలని యాంటీగా దాన్ని వ్యతిరేకించినట్లుగా కూడా కొంతమంది చెప్తున్నారు. ఇందులో వాస్తవాలు ఎంత అవాస్తవాలు ఎంత అనేది మరి అక్కడున్న వాళ్ళకి తెలియాలి, నెక్స్ట్ దేవునికి తెలియాలి. బట్ ఒక్క విషయం చెప్పాల్సింది ఏంటంటే చాలామంది భయంకరమైన ఒక పాపాన్ని కొడగడుతున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా సాగు భూములన్నీ పూడ్చేయడం, చెట్లను విపరీతంగా కొట్టేసేయడం. అంటే ఇప్పుడు నార్మల్గా ఒక ఇంటింటికి చెట్టు నాటండి, బర్త్డే వస్తే చెట్టు నాటండి అంటున్నాం. కానీ మనం మర్చిపోతున్న ఒక విషయం ఏంటంటే అడవి సంపద, దేవుడిచ్చిన అద్భుతమైన సంపద అటవీ సంపద. ఈ అటవీ సంపదని నాశనం చేస్తూ మనిషి ఏం సాధిస్తున్నాడు? కోటీశ్వర్లు కోట్లకు పడగలెత్తుతున్నారు, అక్రమ రవాణాలు చేస్తున్నారు, దారుణంగా భూగర్భ జలాలని పాడు చేస్తున్నారు. భూగర్భ జలాలు చక్కగా డెవలప్ అవ్వాల్సిన పరిస్థితుల్ని క్లోజ్ చేసేసి వాటి కోసం రకరకాలుగా వెంపర్లాడుతూ ఉన్నారు. వాటి మీద అంటే ఈ చెరువులు, ఈ గుంతలు అలాంటివి పూర్తి చేసి వాళ్ళకి వాళ్ళ వ్యవహారాలు వాళ్ళు నడిపించుకుంటూ ఉన్నారు. కేరళలో కూడా ఇలాంటి వరదలు రావడానికి అదే కారణం అని చాలామంది చెప్తున్నారు. అంటే భూగర్భ శాస్త్రవేత్తలు, ఈ పర్యావరణ శాస్త్రవేత్తలు, ఈయన కూడా ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ మాధవన్ గారు పర్యావరణ శాస్త్రవేత్త. అంటే ఆయన కూడా భవిష్యత్తును ఊహించి చెప్పారు, అంటే జరగబోయేవి ఇలా ఉంటాయి, మీరు మీ ప్రభుత్వం కనుక మీరు తగిన చర్యలు తీసుకోకపోతే నష్టపోతుంది, కేరళ రాష్ట్రం చాలా నష్టపోతుందని చెప్పారు. బట్ ఎవరు దాన్ని మనసును పెట్టలేదు కాబట్టి రోజు ఇంత నష్టం వచ్చింది అని కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఆలోచించాలి, ఈరోజు కేరళ రాష్ట్రానికి జరిగింది, రేపొద్దున మరొక రాష్ట్రానికి జరగవచ్చు. ఆల్రెడీ ఇలాంటి సిచ్యువేషన్స్ మనం చూసాం. ఉత్తరాఖండ్, మహారాష్ట్ర, వైజాగ్, ఇలా కొన్ని కొన్ని చోట్ల ఇలాంటి బీభత్సమైన వరద ఉధృతితో ఎంతో నష్టపోయిన కొన్ని రాష్ట్రాలను మనం చూసాం. మరి దానికి మనం ఎలా సిద్ధపడాలి అన్నప్పుడు ఫస్ట్ మెంటల్లీ మనం సిద్ధపడాలి అని నాకు అనిపించింది. నెక్స్ట్ పర్యావరణాన్ని కాపాడుకోవడంలో మనందరము ఒక అద్భుతమైన పాత్ర పోషించాలేమో, అది ఇంకా మనకు చెప్తూ ఉంది ప్రకృతి. ఎందుకంటే ఆ దేవుని కట్టడలా అది అనుసరించి నడుస్తూ ఉన్నప్పుడు దాన్ని పాడు చేస్తున్నాడండి మనిషి.
ప్లాస్టిక్ వాడకం కూడా కేరళలో ఇంత బీభత్సమైన వరదలు రావడానికి కారణం అని చెప్తున్నారు. ప్లా ప్లాస్టిక్ వాడకాన్ని రద్దు చేయండి అని చెప్తూనే ఆ ప్లాస్టిక్ అడిక్ట్ అయిపోయిన స్థితిలో చాలామంది ఉన్నాం. మనలో చాలామంది వద్దు అంటూనే దాని వెనకాల పరిగెట్టే పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే చాలా వరకు దాన్ని మనం అవాయిడ్ చేయడం అనేది, అంటే జీరో వరకు మనం వెళ్ళి అవాయిడ్ చేయాలి, నేను చేసి సక్సెస్ సాధించానని ఏమి నేనే కాదు ఎవరు చెప్పలేరేమో బహుశా, వాస్తవాలు మాట్లాడుతున్నాను నేను. కానీ కొంతవరకు మన చేతిలో ఉంటుందేమో అనిపించింది నాకైతే. అదేంటంటే మీరు ఇంత చెప్తున్నారు కదా, మీరు ఇంట్లో ప్లాస్టిక్ వాడరా అంటే, అఫ్ కోర్స్ వాడతాము కొన్ని చోట్ల. అంటే ఈ ప్లాస్టిక్ పదార్థాల్లో కూడా వేరియేషన్స్ ఉంటాయి. అలానే నేను చాలా రోజుల నుంచి ఈ ప్లాస్టిక్ కానీ, నెక్స్ట్ అల్యూమినియం పాత్రలు కానీ, నాన్ స్టిక్ పాత్రలు కానీ, వీటన్నిటి వెనకాల పర్యావరణానికి మనం చేసే చెడు చాలా ఉంటుందండి, చాలా ఉంది. ఓవరాల్గా మానవులుగా దేవుడు మనకిచ్చిన ప్రకృతిని మనం పాడు చేసుకుంటూ వెళ్ళిపోతున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. నేనైతే నా కిచెన్లో చాలా వరకు అలాంటివి అవాయిడ్ చేసి మట్టి పాత్రలు వాడడము, సో ఇలాంటివి కొంచెం న్యాచురల్గా ముందుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. సో దేవుని మహాకృపను బట్టి ఈరోజు ప్రపంచం అంతా ఇంకా బాగానే ఉంది ఒక రకంగా చెప్పాలంటే. కానీ భవిష్యత్తులో ఎలాంటి ముప్పు రాబోతుందో మనకు తెలియదు. ఇలాంటి సిచ్యువేషన్స్ మధ్య వాళ్ళ కష్టం ఎందుకు వచ్చింది అని వేలెత్తి చూపించడం మనకు వద్దు, కానీ ఆ కష్టంలో మనవంతు మనం ఏమైనా చేయగలమా అని ఆలోచిద్దాం. ఇలాంటప్పుడే గొప్ప గొప్ప స్పీకర్స్ అందరూ ముందుకు రావాలి. నెక్స్ట్, మాకు దేవుడు చాలా అద్భుతాలు ఇచ్చేశాడు, అద్భుతాలు చేయగలిగిన వరాలు ఇచ్చాడు, మాకు స్పెషల్ సూపర్ పవర్స్ ఉన్నాయి అని చెప్పుకునే వాళ్ళందరూ మరి కేరళలో ఇంత బీభత్సం జరగబోతుందని ముందే ఊహించి సోమవారం వచ్చింది కదా, ఆదివారం చెప్పుంటే బాగుండేదేమో, మాకేవో వరాలు ఉన్నాయి, దేవుడు మమ్మల్ని పేరు పెట్టి పిలవమంటున్నాడు అని చెప్పే బోధకులందరూ సోమవారం అర్ధరాత్రి అందరూ పడుకున్నప్పుడు సుమారు రెండు మూడు గంటల మధ్యలో జరిగిపోయిందంట ఈ మొత్తం ప్రమాదం. అలాంటప్పుడు టక్కున నిద్రలేచి ఆ ప్రాంతం వాళ్ళలో ఎవరికైనా ఒకళ్ళకి ఫోన్ చేసి, లేదా ఎవరికైనా ఒక అధికారికి ఫోన్ చేసి అలర్ట్ చేసుంటే ఇంత నష్టం జరిగి ఉండేది కాదు కదా. ఆలోచించండి ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క లెక్కల్లోనికి వెళ్తున్న మనందరం కూడా సాటి మానవులుగా మానవత్వంతో ఆలోచించి అడుగులేద్దాం. ఎవరినో పాయింట్అవుట్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ ఇలాంటప్పుడైనా మన వంతు మనం కృషి చేయడానికి ముందుకు వెళ్దాం. తమిళనాడు ముఖ్యమంత్రి గారు కేరళకి ఐదు కోట్ల నిధిని ప్రకటించారట, సహాయ నిధిని పంపించారట. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేయబోతుందో మరి నాకైతే తెలీదు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంకా బెటర్గా స్పందిస్తే బాగుంటుంది అని నాతో పాటు ఇంకా చాలా మంది ఆశిస్తున్నారు. మీరు కూడా అలా ఆశించే వారిలో ఒకరైతే ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి. మీ వంతు మీరు ఏ విధంగా ఆ ప్రాంత వాసులకు సహాయం అందిస్తారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సంపూర్ణమైన సహృదయంతో ప్రార్థించండి. అంటే వాళ్ళకి మంచి జరగాలి అని ప్రార్థించండి. అందులో ఎంతోమంది మీ పిల్లల లాంటి పిల్లలు ఉంటారు, ఎంతోమంది మీ తల్లి లాంటి తల్లులు ఉంటారు, ఎంతోమంది మీలాగా యాతన పడే వాళ్ళు ఉంటారు. అంటే నేను ఆ సిచ్యువేషన్లో ఉంటే ఏంటి నా పరిస్థితి అని ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకి సహాయం అందేలాగా మీరు ఎటువంటి ఛానల్ని ఎన్నుకుంటారో whatever it may be మీరు ప్రొసీడ్ అవ్వండి. నేనైతే వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా, one and half year back ఒక అంకుల్ నాకు పరిచయం అయ్యారు. ఒక బ్రదర్ ద్వారా ఒక అంకుల్ పరిచయం అయ్యారు. ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నాకు అక్కడ సిచ్యువేషన్స్ అర్థమవుతూ ఉన్నాయి. యాక్చువల్గా ఒక థియాలజీ కాలేజ్ బేసిస్ మీద నేను ఆయనతో మాట్లాడాను. ఇప్పుడైతే ఎలా ఉంది పరిస్థితి, కేరళలో ఎలా ఉందండి సిచ్యువేషన్ అని చెప్పేసి నేను మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పారు, అమ్మ మేము నార్త్లో ఉంటాము, ఆ పక్క జరిగింది, మాకు వాళ్ళకి ఒక నైంటీ ఎయిటీ లేదా హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం ఉంది, కానీ నేను వెళ్ళడానికి ప్రయత్నిస్తానన్నారు. తప్పకుండా వెళ్ళండి, అక్కడ తెలిసిన జెన్యూన్ పర్సన్స్ ఉంటే మాకు చెప్పండి, మా వంతుగా ఏమైనా చెయ్యాలి అంటే నేను తప్పకుండా నా వంతు నేను చేస్తాను. ఫస్ట్ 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 నేను నా వంతు నేను చేస్తాను. తర్వాత ఎవరైనా ఒకవేళ ముందుకు వస్తే నేను మీ కాంటాక్ట్ నెంబర్ వాళ్ళకి ఇస్తాను, లేదా డైరెక్ట్గా అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఎవరికైనా ఉంటే ఇవ్వండి. అక్కడ కనీసం ఏదైనా ఒక్క పూట భోజనానికైనా ఉపయోగపడొచ్చేమో అని చెప్పాను. అయితే అంకుల్ నాకు మళ్ళీ సాయంత్రానికి కానీ ఏదనేది ఇన్ఫామ్ చేస్తానని చెప్పారు. కాబట్టి దేవుని ప్రజలారా, మనం ఈ పరిస్థితుల్లో కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి మనం అంత ప్రయత్నం మనం చేద్దాం. అంతకు మించి మనం ప్రార్థిద్దాము. నాతో పాటు అందరూ కలిసి ప్రార్థనలో ఏకీభవించాలి అని కోరుకుంటున్నాను. చనిపోయిన కుటుంబాల కోసము, గల్లంతైపోయిన వాళ్ళ కోసము, వ్యాధి బాధలు అనుభవిస్తున్న వాళ్ళ కోసం, అంటే చాలా విపరీతమైన ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయంట, అది కూడా విన్నాను నేను. అలాంటి వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేద్దాము. కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, అయ్యా మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు. అయ్యా మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. ప్రేమ అంటే మాటల్లో చెప్పడం కాదు కానీ అయ్యా చేతల్లో చూపించడమే అన్నారు. ఈరోజు కేరళ రాష్ట్రం కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎడతెగని వానల మధ్య వారి సహాయక చర్యలు ముందుకు వెళ్ళట్లేదయ్యా. ప్రకృతి మీద మీకు అధికారం ఉంది, మీ మాట వింటుందయ్యా ప్రకృతి. మాట మాత్రము సెలవిచ్చినంత మాత్రాన అది నిమ్మళింపబడిందయ్యా. మేము ఈరోజు అడుగుతున్నామయ్యా, దయచేసి ఆ ప్రాంత ప్రజలను కనికరించండి, కనికరించండి ప్రభా. మేము మీ ముందే తలదించి అడుగుతున్నాం, సహాయం అందించండి దేవా. అలాంటి పరిస్థితుల్లో వారికి సహాయం అందించడానికి మా వంతు మేము ఏం చేయాలో ప్రయత్నించడానికి మాకు కృప చూపించండి దేవా. అందరూ కలిసి ఐకమత్యంతో వారి కోసం కృషి చేయడానికి మీరే మాకు సహాయం అనుగ్రహించి నడిపించమని ఆ ప్రాంత ప్రజల్ని నాయన ఆహారం లేక నివాసం లేక అల్లాడిపోతున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా సహాయం పంపించండి. అలాగే సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమైపోయిన వారి చర్యలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా కృప చూపమని త్వరలో మా కొరకు రానైన మా రక్షకుడైన యేసువారి పేరటి ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఒకవేళ నాకు అక్కడ వాళ్ళ నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ లభిస్తే నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. అంటే మనం ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఫుడ్ విషయంలో కానీ బట్టలు కానీ ఏమైనా ఒకవేళ పంపించడానికి మీలో ఎవరైనా సిద్ధపడితే, వారికి సహాయం చేయడానికి మీలో ఎవరైనా సిద్ధపడితే నన్ను సంప్రదించండి, ఛానల్ని సంప్రదించండి. వాళ్ళ నెంబర్స్ నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మనం తప్పకుండా ఈ కార్యక్రమంలో కలిసి అడుగేద్దాం. Thank you. God bless you.